Hi, say hi Moksh.
Hi.
Hi చెప్పు.
హాయ్.
ఎక్కడికి వచ్చినా మనం? జై దగ్గర కదా,
ఎక్కడ నుంచి వచ్చారు?
రాయదుర్గం దర్గా నుంచి వచ్చినాం.
ఇది ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం. చాలా అసలు క్రౌడీ ఉన్నారు. ఆ, చాలా ఎగ్జైటింగ్ ఉంది అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు.
ఎన్ని అవర్స్ పట్టిందండి మీకు?
హాఫ్ అన్ అవర్ పైన పట్టింది, కొంచెం ఎర్లీ వస్తే.
మ్మ్.
ఇప్పుడు వచ్చిన వాళ్ళ లైన్ చూస్తున్నారు కదా మీరు, ఎంత క్రౌడ్ ఉన్నారు.
అంటే మీకు ఎలా తెలిసింది అమ్మవారు ఇక్కడ కాళికామాత?
ఫస్ట్ మా ఇంటి దగ్గర మా మరిది వాళ్ళందరూ స్టార్టింగ్ నార్మల్ ఉన్నప్పుడు వచ్చారు. తర్వాత పాపులర్ అయింది. ఇంకా అమ్మవారు మొక్కు మొక్కులు అన్ని తీరుస్తుంది కాబట్టి సో అప్పటి నుంచి పాపులర్ అయింది, అందరికీ పబ్లిసిటీ వచ్చింది. అసలు ఏముంది తెలుసుకుందామని వచ్చినాం. బట్ క్రౌడ్ని చూస్తే అర్థమవుతుంది ఎంత పవర్ఫుల్ అమ్మవారు అని.
అంటే మీకు ఎలా తెలుసు? మీ మరిది ద్వారానేనా లేకపోతే channels, social media?
Social media plus first అయితే వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ వచ్చి తర్వాత ఇట్లా బాగుంది అనుకునే అవుతున్నాయి, మొక్కుతూ మొక్కినాయి అన్నీ అవుతున్నాయి అనేసి చెప్పేసరికి నమ్మకం వచ్చి వాళ్ళు సక్సెస్ అయ్యారు. సో మేము అట్లనే అవుతామన్న నమ్మకంతో అమ్మవారిని మొక్కుకున్నాము.
మీరు కూడా మొక్కుకున్నారా?
ఆ, మొక్కుకున్నాం, <laughs> చెప్పొద్దండి మొక్కుకున్నాయి.
ఓకే ఓకే, thank you అండి.